BEHENJI Mayawati గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మనము ఆయా జిల్లాల్లో మనము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటున్నాం. కాబట్టి మనము బర్త్డే సందర్భంగా అనగానే ఏదో మనము చేయాల్సింది ఏది లేదంటే, ఇప్పుడున్న పరిస్థితిని బట్టి చూస్తే ప్రతి ఒక్క రాజకీయ నాయకులు, ప్రతి ఒక్క రాజకీయం ఏ ఉద్దేశంతోనైతే బహుజన సమాజ బహుజన ప్రజలను అనగా అనగదొక్కే ప్రజలు అనగదొక్కే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ బహుజన సమాజ్ పార్టీ అయినటువంటి బీఎస్పీకి ఓటేసి మాయావతి వారి మాయా మాయావతి గారికి ఈ యొక్క గిఫ్ట్ ద్వారా, అంటే మనం రాబోయే ఎలక్షన్ కూడా మనము ఆమెకి ఒక గిఫ్ట్ ద్వారా మనం అందజేయాలని ఈ యొక్క బర్త్డే సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ కోరుకుంటున్నాం. అలాగే ఇప్పుడున్న పరిస్థితిని బట్టి చూస్తే అమలు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి అమలు ముందుకు రాలేదు. ప్రజల యొక్క ఇబ్బందులను చాలా ఇబ్బందిగా పెడుతుంది. ఇంతవరకు అయింది ఒక గ్రామ సర్పంచ్ కానీ ఒక ఏదో కానీ మన విషయం మన ప్రజలకు అవసరాలు తను ఏవైతే ఉన్నాయో అవి తీర్చలేకపోతుంది. కాబట్టి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ విఫలమైంది. మనమందరం ఎస్సీ ఎస్టీ మైనార్టీ కులాలంతా ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఆలోచన చేసుకొని రేపు రాబోయే ఎలక్షన్లో మనము బీఎస్పీ పార్టీకి ఓటేసుకొని రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులను మనము సాధించుకోవాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్, జై భీమ్.